గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్యయోగము 31వ శ్లోకం. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వశాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. కౌంతేయ, అర్జున, అతడు శీఘ్రముగా ధర్మాత్ముడగను. ఎవరు అతడు? నిన్నటి శ్లోకంలో చెప్పుకున్నామే, దుర్మార్గుడు మారి పరమాత్మ పాదాలు పట్టుకుంటే అతడు శీఘ్రముగా ధర్మాత్ముడగును, శాశ్వతమైన పరమశాంతిని పొందును, నా భక్తుడన్నిటికీ నష్టమునకు గురికాడు అను ఈ విషయమును నిశ్చయముగా ఎరుంగుము. పరమాత్మ ఈ శ్లోకంలో ప్రతిజ్ఞ చేస్తున్నాడు, నా భక్తుడు ఎప్పుడు కూడా నష్టపోడు. ఈ విషయమును నిశ్చయంగా తెలుసుకో అర్జునా. అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని మనం అందరం కూడా చెప్పేశాడు స్వామి, నా భక్తుడు ఎప్పుడు కూడా నష్టపోయేవాడు కాదు, చెడిపోయేవాడు, పాడైపోయేవాడు కాదు. నా పాదాల దగ్గరికి వచ్చాక ఆ విషయం మీరు నిశ్చితంగా తెలుసుకోండి, నిశ్చయంగా ఈ విషయాన్ని గుర్తించండి. ఇప్పుడు కాస్త తగ్గింది కానివ్వండి, మొన్నటి వరకు ఒక విధమైన ప్రచారం ఉండేది, ఈ కులంలో వాళ్ళే పూజ చేయాలి, ఆ కులాల్లో వాళ్ళు చేయకూడదు, ఈ ధార్మిక గ్రంథాలన్నీ కూడా కొన్ని కులాల్లో వాళ్ళు చదవాలి, కొన్ని కులాల్లో వాళ్ళు చదవకూడదు. ఇంకా చెప్పాలంటే పాపం దళిత సోదరుని గుళ్ళో కూడా రానివ్వలేదు. కానీ అసలు ఈ కులాల విషయం కాదండి, పరమాత్మ దుర్మార్గుడిని కూడా అనుగ్రహించడానికి ఎలా దారి చూపిస్తున్నాడో గమనించండి. పైగా ఎలాంటి దారి? ధనం ఖర్చు లేదు, ఎవరి దగ్గర ఉండే రికమెండేషన్లు తీసుకురావాల్సిన అవసరం లేదు, పెద్దగా కష్టపడాల్సిన పని లేదు, ఎక్కడెక్కడికో తిరగాల్సిన పని లేదు. అతి తేలికగా ప్రతి ఒక్కరు కూడా ఆచరించదగ్గ దారిని చూపిస్తున్నాడు. ఈ దారిని పట్టుకో నువ్వు ఉద్ధరించబడతావు అని దుర్మార్గుడికి, పరమనీచుడికి కూడా పరమాత్మ ఆఫర్ ఇచ్చేశాడు. ఇంకా ఏం చెప్తున్నాడు? నీవు ఈ దారిని పట్టుకొని నా పాదాలు పట్టుకొని నన్ను ప్రేమించడం అలవాటు చేసుకుంటే నీవు ఎప్పటికీ నష్టపోవు. ఇంత గ్యారంటీ ఎవరైనా ఇస్తారా అండి? లక్షలు పెట్టి కోట్లు పెట్టి వస్తువు కొనుక్కున్నా అది కూడా పాడైపోతుంది, అవునా కాదా? కానీ పరమాత్మ భక్తుడు ఎవరైతే ఉంటాడో ఆ భక్తుడు ఎప్పటికీ నష్టపోడట. ఆ విషయం స్పష్టంగా స్వామివారే స్పష్టం చేస్తున్నారు. మనకు కూడా భక్తుల చరిత్రలు లేదంటే భాగవతంలో కూడా చదువుతూ ఉంటే రకరకాల భక్తుల చరిత్రలు కనపడుతూ ఉంటాయి. మనం ఎప్పుడైనా పరిశీలించామనుకోండి, బిల్వమంగళుడు వృత్తాంతం తీసుకుని ఉదాహరణకి చాలా మంది తెలిసే ఉంటుంది. ఒక వేశ్య కోసము, ఒక వేశ్య మోజులో పడి తండ్రికి తల్లికి శ్రాద్ధ దినాలైతే ఆ శ్రాద్ధం కూడా పెట్టకుండా పెడుతూ ఉంటే, నైనా రోజు పోతావు కదా మీ ఇంటికి, ఒక్క రోజుకేమవుతుంది చెప్పు, తల్లిదండ్రులకు శ్రాద్ధం పెట్టు అని నలుగురు బ్రతిలాడితే బంధువులు బాగోదులే అని ఇష్టం లేకపోయినా మనసు నిండా వేసే గుర్తొస్తున్నా ఆ కాసేపు ఇంట్లో కూర్చొని ఆ తల్లిదండ్రులకి శ్రాద్ధాదులు వేసేసరికి సాయంత్రం వేళ అయిపోయింది. భోజనాలు పెట్టి బంధువులందరినీ పంపించేసరికి ఇక కాస్త పొద్దెక్కింది. అప్పటికి ఖాళీ అయ్యాడు మనోడు, ఆగలేకపోయాడు. అమ్మమ్మ తెల్లారేంత వరకు కూడా చింతామణిని చూడకుండా ఎలా ఉండేదని వెళ్ళి ఆ కృష్ణలో దూకేశాడు. అర్ధరాత్రి, అమావాస్య, విపరీతమైన వర్షము, పడవేసేవాడు లేడు. అయినా కూడా కామంతో కళ్ళు మూసుకుపోయిన ఎలా అయినా ఇప్పుడు వేస్తేనే చూడాల్సిందే. పోతూ ఉంటే ఎప్పుడో చచ్చిపోయి ఉబ్బిపోయి తేలిపోతున్న శవం తగిలితే అది కట్టనుకున్నాడు. దాన్ని పట్టుకున్నాడు ఆధారం. దాన్ని ఆధారంగా పట్టుకొని ఎలాగో అవతల గట్టుకు చేరాడు. వెళ్ళాడు. చింతామణి ఇంటికి తలపేసింది. బయట జోరున వర్షం, తలుపు కొడుతుంటే ఆవిడ కనపట్లేదు. చింతామణి మంచి నిద్రలో ఉంది. ఆ గోడ మీద నుండి ఆ పైన చూరు పట్టుకొని ఎలా అయినా లోపలికి దూకాలి అని ప్రయత్నం చేస్తే ఆ చూరులో ఏదో ఏలాడుతుంది పాము, తాడనుకున్నాడంట. కామంతో కళ్ళు మూసుకుపోయి ఆ చింతామణి మీద ఉన్న ప్రేమ, ఆ ఆకర్షణ, ఆ కామం ఏదైతే ఉందో తాడుకి పాముకి తేడా తెలియనివ్వలేదండి ఈ హీరోకి. పామును పట్టుకొని ఎట్లాగా గోడెక్కి పాము ఆధారంగా అవతలకు దూకి చింతామణిని లేపారు. చింతామణి లేస్తే ఒళ్ళంతా నీరు, బురద, భయంకరమైన ఆకారం, అరిచి కేకలేసేసింది ఎవరు అనుకోని. తర్వాత తనని గుర్తెరిగింది. ఆ బిల్వమంగళుడికి చింతామణి మీద ఉన్న కోపానికి చింతామణికి అసహ్యం కలిగింది. ఇంకాస్త ప్రేమ, అబ్బా ఎట్లయితే అంటే అర్ధరాత్రి అయినా నా కోసం డబ్బు మూట తీసుకుని వచ్చాడు అనుకోలేదు. అసహ్యం ఏర్పడిపోయింది నాకు. ఎలా అందో దైవవశాన్ని ఒక మాట అనేసింది, నా శరీరం మీద నీకున్న ఈ కామము, ఈ మోజు ఏదైతే ఉందో, ఈ మోజు తీసుకెళ్ళి నువ్వు కృష్ణుడి మీద పెడితే ఉద్ధరించబడి ఉండేవాడు కదా. నా మీద ఎంత మోజున్నా ఈ కట్టె పోయేంత వరకే కదా, ఈ కట్టె ఏం శాశ్వతం కాదు కదా. నా మీదున్న ఈ తీవ్రమైన ఆకర్షణ, ఈ మోజు కృష్ణుడి మీద ఉన్నట్లయితే అందండి చింతామణి. ఆలోచించాడు బిల్వమంగళుడు, మారిపోయాడు. అంటే ఎంతటి దురాచారుడు, తల్లిదండ్రులకి శ్రాద్ధం కూడా ఎగ్గొట్టి వేసి దగ్గరికి వెళ్ళాలి అని నిశ్చయించుకున్నవాడు బిల్వమంగళుడు. నిదానంగా మారి పరమకృష్ణ భక్తుడయ్యాడు. చాలా మంది భక్తుల కథలు ఇలాగే ఉంటాయి. ఎన్నో దురాగతాలు, దుర్మార్గాలు, ఎన్నో నీచమైన, అనైతికమైన, అధర్మమైన పనులన్నీ చేసి తర్వాత భగవంతుడు అలాంటి దుర్మార్గుడు కూడా ఏదో ఒక అవకాశం చూపిస్తాడు అనమాట, ఎవరో ఒక రూపంలో. ఆ ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మారి మహాభక్తులైపోయి పరమాత్మ సాక్షాత్కారాన్ని పొంది పరమాత్మతో ఆటలాడి పరమాత్మను తన చుట్టూ తిప్పుకొని పరమాత్మతో సేవలు చేయించుకునే అంత మహోత్కృష్టంగా ఎదిగిపోయిన మహాభక్తుల చరిత్రలో మనకి కోకొల్లలో కనపడతాయి. మనం అధ్యయనం చేయాలే కానీ గొప్ప గొప్ప విషయాలు తెలుసుకుంటాం మనం. ఎందుకండి ఇలా ఉద్ధరించాలి జీవాత్మలు అంటే? పరమాత్మ పని అదే. పరమాత్మ అంతటి దయాళువు, మనకు అర్హత లేకపోయినా మానవ జన్మించి మనం ఎదవల్లాగా తయారైనా కూడా మనల్ని బాగు చేసే భారం కూడా తన మీద వేసుకొని మనల్ని తానే బాగు చేసి అలాంటి అవకాశాలు కూడా మనకి ప్రసాదించి తన పరంపదానికి మనల్ని తీసుకెళ్లి మనకి శాశ్వతమైన మోక్షాన్ని, అమృతత్వాన్ని ప్రసాదిస్తున్నాడంటే పరమాత్మ అంతటి దయాళువు. ఆలోచించండి. నా భక్తుడు ఎప్పటికీ చెడిపోడు అర్జున అని కూడా స్వామి చెప్తున్నాడు స్పష్టంగా. ఈ జన్మలో ఎంతో కొంత సాధన చేస్తాం, సాధన పూర్తి అవ్వలేదు, ఆ పరమాత్మ ఏమిటనేది మనం పూర్తిగా తెలుసుకోలేకపోయాం, కొంతే తెలుసు. ఎంత తెలుసు? ఆగంచతులు అనువంత తెలుసు మనకి. ఇలాగే ప్రాణాలు వదిలేస్తాం, ఏమవుతుంది? తర్వాత జన్మలో కూడా నీకు మంచి అవకాశం ఇచ్చేసి అక్కడి నుంచి సాధన కంటిన్యూ చేపిస్తాను. ఇంతకుముందు శ్లోకాలలో చెప్పుకున్నాం కదా మనం, ఈ సాధన, ఈ తపస్సు, ఈ భక్తి ఏది కూడా వ్యర్థమయ్యేది కాదు.
ఏనాటికైనా సరే మనల్ని ఉద్ధరించి మనకి పరమపదాన్ని కలిగించేదే. అంత గొప్పది భగవద్భక్తి. అలాంటి పరమోత్కృష్టమైన భక్తిని, పరమాత్మని చిన్న చిన్న ఫలితాలు వస్తాయి, మ్యాజిక్లు వస్తాయి, మెరాకిల్స్ కలుగుతాయి. వీటికి వాడుతున్నారంటే ఎవరైనా ఒక అమృతం చెంబిచ్చారనుకోండి, ఆ చెంబు తీసుకొని శుభ్రంగా కాళ్ళు కడిగేసుకొని తాగడానికి ఒక గ్లాసు నీళ్ళు ఇవ్వు అని అడిగిన వాడు ఎంత వెర్రివాడో, దైవాన్ని భక్తిని దుర్వినియోగం చేసేవాడు కూడా అంతకంటే పెద్ద వెర్రివాడు అని గ్రహించాలి. చెంబుడు అమృతం ఇస్తే తాగి అమరత్వం పొందాలా, కాళ్ళు కడిగేసుకుంటామా చెప్పండి? భక్తిని ఎందుకు వాడాలి? పరమాత్మని ఎలా పొందాలి, ఎలా తెలుసుకోవాలి, పరమాత్మ మనకు అసలు ఎందుకు పనికి వస్తాడు, ఎక్కడ పనికి వస్తాడు, కరెక్ట్గా తెలుసుకున్నవాడు ఈ మానవ జన్మ సద్వినియోగం చేసుకునేవాడు అవుతాడు. నీకు కరెక్ట్గా తెలియజెప్పేది భగవద్గీత గ్రంథం. అర్థమైతే చాలు, మన జీవితాలు బాగుపడతాయి. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.